Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో రామలింగయ్య, లింగమయ్య అనే స్నేహితులు ఉండేవారు. ఇద్దరూ మంచి స్నేహితులు. ఇద్దరూ కలిసి ధాన్యం వ్యాపారం మొదలుపెట్టారు. అయితే రామలింగయ్య చాలా మంచివాడు. కానీ లింగమయ్య మాత్రం మోసగాడు. రామలింగయ్య మంచితనంతో లింగమయ్యకే వ్యాపార బాధ్యతలన్నీ అప్పజెప్పేశాడు. లింగమయ్య ఎంత చెప్తే అంతే రామలింగానికి, ఎదురు ప్రశ్న వేసేవాడు కాదు. ఆ మంచితనాన్ని అలుసుగా తీసుకుని రామలింగయ్యను మోసం చేయాలని దొంగ లెక్కలు చూపిస్తూ ఉండేవాడు లింగమయ్య. ఎరా లింగమయ్య, ఈరోజు సరుకు తీసుకురావాలనుకుంటాగా, నేను దుకాణంలో ఉంటా, నువ్వు వెళ్ళి సరుకు తీసుకొస్తావా అన్నాడు రామలింగయ్య. సరుకులు తీసుకురావడానికి సరిపోయేంత డబ్బు లేదురా, అందుకే ఆలోచిస్తున్నా అన్నాడు లింగమయ్య. అదేంట్రా లింగమయ్య, ధాన్యం అమ్మిన డబ్బులుంటాయిగా, అవి తీసుకుని వెళ్ళి తీసుకురారా అన్నాడు రామలింగయ్య. ఎరా రామలింగయ్య, అరువు బేరం ఎక్కువైపోయిందిరా, అందరూ అప్పులు పెట్టి సరుకులు తీసుకెళ్తున్నారా, అందువల్ల దుకాణంలోనేమో సరుకు అయిపోతుంది గాని గళ్ళా పెట్టెలో మాత్రం డబ్బు ఉండటం లేదు. సరే ముందైతే నా దగ్గర ఉన్న డబ్బుతో తీసుకొద్దాంలే అనుకున్నాను గాని నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదురా, అందుకే ఆలోచిస్తున్నా అన్నాడు లింగమయ్య. కాసేపు ఆలోచించి, సర్లేరా, దుకాణంలో సరుకు లేకుండా ఎట్లా, అప్పో సొప్పో చేసైనా తీసుకురావాలిగా, నేను ఊళ్ళోకి వెళ్ళి ఎక్కడో చోట అప్పు చేసి తీసుకువస్తాను, నువ్వు ఆ డబ్బు తీసుకువెళ్ళి సరుకులు తీసుకువద్దువే అంటూ గబగబా ఊళ్ళోకి వెళ్ళి అప్పు చేసి డబ్బు తీసుకువచ్చి లింగమయ్యకు ఇచ్చాడు రామలింగయ్య. సరేరా రామలింగయ్య, నేను వచ్చే వరకు నువ్వు దుకాణాన్ని చూసుకో, నేను ధాన్యం తీసుకుని సాయంత్రానికల్లా వచ్చేస్తానే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు లింగమయ్య. అలా అన్నీ అప్పులే చూపిస్తూ పెట్టుబడి మొత్తం రామలింగయ్య చేత పెట్టించి కొన్నాళ్ళకి వ్యాపారంలో నష్టం చూపించి డబ్బునంతా దోచుకుని వెళ్ళిపోయాడు లింగమయ్య. తీరా మొత్తం తెలుసుకునేసరికి రామలింగయ్య ఆస్తి మొత్తం కరిగిపోయింది. భార్యాపిల్లలతో సహా నడి రోడ్డు మీదకి వచ్చేశాడు. స్నేహితుడు కదా అని నమ్మితే ఎంత మోసం చేశాడు. నా అమాయకత్వం వల్ల ఈరోజు నా భార్యా పిల్లలు నడి రోడ్డు మీదకు వచ్చేశారు నా పిల్లల్ని ఏ కష్టమూ తెలియకుండా పెంచాలనుకున్నాను. కానీ నాతో పాటు వాళ్ళు కూడా కష్టపడాల్సి వస్తుంది. వాళ్ళ కష్టాన్ని చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. నా వల్ల కాదు ఇదంతా చూస్తూ బ్రతికుండటం. అవును, నేను చనిపోవాలి. చనిపోతేనే నాకు ఈ బాధలన్నీ తీరిపోతాయి. అవును, నేను ఆత్మహత్య చేసుకోవాలి అని నిర్ణయించుకుని, అవును నేను ఎలా చేసుకోవాలి ఆత్మహత్య అని ఆలోచించి, ఆ చెరువులో దూకి చనిపోతా, నాకు ఈత రాదుగా అని అనుకుంటూ చెరువులో దూకటం కోసం అటుగా వెళ్ళసాగాడు రామలింగయ్య. రామలింగయ్య, ఆత్మహత్య మహాపాపం, నువ్వు చేస్తున్న పని ఆపేసేయ్ అన్నారు అక్కడికి వచ్చిన సన్యాసి. స్వామీ, నేను ఆత్మహత్య చేసుకోబోతున్నట్లు మీకెలా తెలిసింది అని అనుమానంగా అడిగాడు రామలింగయ్య. నాకన్నీ తెలుసు నాయనా అన్నారు సన్యాసి. స్వామి, మీకు అన్నీ తెలుసు అంటున్నారు కాబట్టి నా కష్టం కూడా మీకు తెలిసే ఉంటుంది. నన్ను చనిపోనివ్వండి స్వామి అన్నాడు రామలింగయ్య. ఇదే పొరపాటు గత కొన్ని జన్మల నుంచి నువ్వు చేస్తున్నావు నాయనా. అందుకే ప్రతి జన్మలోనూ ఈ karmaphalitham నిన్ను వెంటాడుతుంది అన్నారు సన్యాసి. గత కొన్ని జన్మలుగా నేను ఇలాగే చేస్తున్నానా? ఏం చేస్తున్నాను? అసలు ఏం జరిగింది? నా గత జన్మ గురించి మీకు అంతా తెలుసా? అయితే కాస్త వివరంగా చెప్పరా అన్నాడు రామలింగయ్య. నువ్వు ముందటి జన్మలో గుణశీలుడవుగా జన్మించావు. ఆ జన్మలో వ్యాపారం పేరుతో నీ స్నేహితుణ్ణి మోసం చేశావు. ఆ జన్మలో నువ్వు స్నేహితుణ్ణి మోసం చేసిన పాపం నిన్ను వెంటాడి మరుసటి జన్మలో దానయ్యగా పుట్టి నీ మిత్రుడి చేతిలో మోసపోయావు. అప్పుడు ఆస్తినంతా పోగొట్టుకుని ఆ కష్టాన్ని అనుభవించలేక మధ్యలోనే ఆత్మహత్య చేసుకున్నావు. అయితే దేవుడు నీకు విధించిన కర్మని అనుభవించకుండానే చనిపోవడమే కాకుండా ఆత్మహత్య చేసుకుని ఇంకాస్త పాపం మూటకట్టుకుని ఆ కర్మ ఫలితాన్ని అనుభవించటం కోసం తరువాత జన్మలో సీనయ్యగా జన్మించావు. అప్పుడు కూడా నీ స్నేహితుడి చేతిలో మోసపోయి ఆస్తినంతా పోగొట్టుకుని కష్టాల పాలయ్యావు. ఆ కష్టాన్ని భరించలేక అప్పుడు కూడా ఆత్మహత్యే చేసుకున్నావు. అలా ఆ జన్మలో కూడా karmaphalitham పూర్తి చెయ్యకుండానే మధ్యలోనే ఆత్మహత్య చేసుకుని ఇంకాస్త పాపాన్ని మూటకట్టుకుని ఈ జన్మలో రామలింగయ్యగా జన్మించావు. అయితే ఈ జన్మలో కూడా నువ్వు నీ కర్మ ఫలితాన్ని అనుభవించకుండానే చనిపోదామనుకుంటున్నావు. కానీ నువ్వు ఎంత ప్రయత్నించినా నీ కర్మ ఫలితాన్ని నువ్వు అనుభవించకుండా తప్పించుకోలేవు నాయనా. మరలా అయినా సరే జన్మించి ఇదే కష్టాన్ని నువ్వు పొందాల్సి ఉంటుంది. ఆ రోజు నువ్వు నీ స్నేహితుడిని ఎలా అయితే కష్టపెట్టావో అదే కష్టం నువ్వు అనుభవిస్తేనే నీ పాపమంతా పోతుంది. అందుకే ఈ జన్మలో అయినా నీ కర్మ ఫలితాన్ని అనుభవించేసేయి. ఇంతటితో నీ పాపమంతా పోయి నీకు మోక్షం లభిస్తుంది. నా మాట నమ్ము నాయనా అన్నారు సన్యాసి. స్వామి, నా కళ్ళు తెరిపించారు. నేను చేస్తున్న పని ఎంత మహాపాపమో నాకు తెలిసొచ్చింది స్వామి. ఇంకెప్పుడు ఎలాంటి కష్టం వచ్చినా సరే ఈ పని మాత్రం చెయ్యను స్వామి. అయితే నేను ధైర్యంగా నా కష్టాన్ని ఎదుర్కొనే శక్తిని నాకు ప్రసాదించండి స్వామి అని అడిగాడు రామలింగయ్య. నీకంతా మంచే జరుగుతుంది నాయనా అని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు సన్యాసి. నేను కూలీనాలి పనులు చేసైనా సరే నా భార్యా పిల్లల్ని పోషించుకుంటాను. అలాగే పోయినవన్నీ తిరిగి సంపాదిస్తాను అని అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు రామలింగయ్య. ఆ రోజు నుంచి చిన్న పని కష్టమైన పని అని అనుకోకుండా ఏ పని వచ్చినా చేసుకుంటూ భార్యాపిల్లల్ని పోషించుకుంటూ వచ్చిన సొమ్ములోనే కొంత కూడబెడుతూ కొన్ని సంవత్సరాల తరువాత ఒక చిన్న వ్యాపారం మొదలుపెట్టాడు రామలింగయ్య. వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతూ మంచి లాభాల బాటలో పయనించసాగింది. అలా పోగొట్టుకున్నవన్నీ మరలా తిరిగి వచ్చాయి. పిల్లలు కూడా పెద్దవారైపోయి వ్యాపార బాధ్యతలన్నీ స్వీకరించారు. ఇక రామలింగయ్య వ్యాపార బాధ్యతలన్నీ తన పిల్లలకు అప్పజెప్పేసి మనవళ్ళు మనవరాళ్లతో తన శేష జీవితాన్ని ఆనందంగా గడపసాగాడు. ఆ రోజు గనుక నేను తొందరపడి ఆత్మహత్య చేసుకుంటే అమ్మో, ఇంకో జన్మెత్తి ఈ కష్టాన్నంతా అనుభవించాల్సి వచ్చేది. అలా కాకుండా ఈ జన్మతోనే నా పాపమంతా పోయింది. ఇప్పుడు నా జీవితం ఎంత ఆనందంగా ఉంది. అదే ఆ రోజు నేను ఆత్మహత్య చేసుకుంటే ఈ ఆనందాన్నంతా కోల్పోయేవాణ్ణేగా. ఈ ఆనందానికి కారణం ఆ స్వామీజీయే. ఆయనకి శతకోటి ధన్యవాదాలు అని మనసులోనే ఆ సన్యాసికి ధన్యవాదాలు తెలుపుకున్నాడు రామలింగయ్య. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.